హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే రెస్టారెంట్ స్టైల్ కడాయి పన్నీర్ అనమాట. ఇది మనకి బటర్ నాన్లోకి, రోటీలోకి, బటర్ రోటీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇది. సో ఇప్పుడైతే మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్, టమాటో, కాజు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదే బాండిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం బిర్యానీ ఆకు, అలాగే మీకు బిర్యానీ స్పైసెస్ ఎక్కువ ఇష్టం ఉంటే ఇందులో యాలకులు, లవంగాలు, చెక్క అవన్నీ కూడా వేసుకోవచ్చు. అంత స్పైసీనెస్ మాకు మసాలా పడదనమాట. సో అందుకని నేను ఎక్కువ మసాలా స్కిప్ చేస్తాను. సో అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం చిన్నగా చీల్చుకున్న ఆనియన్ అలాగే క్యాప్సికమ్ ఇలా ఈ ముక్కలుగా ఉండాలన్నమాట. ఇదే మనకి మెయిన్ కడాయి పన్నీర్లోకి టేస్ట్. సో అవి కూడా 70% ఉడకనివ్వండి, 100% కాదండి. 70% ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కూడా అది కూడా వేసేసుకొని కారము, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలనివ్వాలి. ఇప్పుడు అలాగే సేమ్ పీసెస్ కట్ చేసుకున్న టమాటో కూడా, ఫస్ట్ టమాటో వేస్తే ఏంటి అంటే కర్రీ అయిపోయేసరికి అది మెత్తగా అయిపోతుంది. సో అందుకని ఇది ఈ టైంలో వేయాలన్నమాట. సో అది కూడా వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా మంచిగా ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ వేసుకోవాలి. పన్నీరు ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. పన్నీర్ ఫ్రై చేసి వేస్తే ఏంటి అంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. సో అందుకని నేను ఎప్పుడైనా పన్నీర్ మ్యాక్సిమం ఇలానే వేస్తాను. సో అది కూడా మంచిగా కర్రీలో ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం గరం మసాలా అలాగే కసూరి మేతి ఉంటుంది కదా, అది క్రష్ చేసి వేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా అది కూడా వేసేసి మంచిగా ఉడకనిచ్చి ఇంకా దించేసుకుంటే మనకు వేడి వేడిగా కడాయి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. బిర్యానీలోకి, బటర్ నాన్లోకి సూపర్ కాంబినేషన్.